ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణ్ అయం చ బ్రహ్మణస్పతిః.
హర హర మహాదేవ్.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్. మొహమాటం ఉండకూడదు. దయచేసి సభ్యులందరూ కింద కూర్చోండి, లేకుంటే కుర్చీలు వేసుకుని కూర్చోండి. దయచేసి నిలబడకండి. మరికొద్ది నిమిషంలో దీపారాధనతో పూజ ప్రారంభమవుతున్నది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి సదాశివ, దీప హరతి పాపాని దీపరాజాయ నమోస్తుతే. జ్యోతిరాజాయ విద్మహే సత్ప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. దీపము అంటే ఎవరు? నారాయణుడు. దీపము అంటే శంకరుడు. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్య ధన సంపదం శత్రుపుత్ర వినాశాయ దీపరాజాయ నమస్తుతే. కుమారసుందరం వందమానం వదనానామరుద్రోమగంధం భూరేర్ధాతారం సంపదే గుణే జరసమే.
దీపదేవతాభ్యో నమః. గంధపుష్పాక్షతాన్ సమర్పయామి. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః. ధనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం యస్య వో నామ రూపాఖ్యాన్యా దేవి సర్వమంగళ.
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనౌ ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి సో భగవాన్ మంగళాయతనో హరిః.
లాభస్తేజాం జయస్తేజాం భుజస్తేజాం పరాభవః
येषామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేష్
బ్రాహ్మణేభ్యో నమో నమః. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. మాతా పితృ సమం దైవం నదైవం పితృ మర్చయేత్ సర్వతీర్థ పుణ్యఫలం జ్ఞేయం మాతావందనం ఆచరేత్.
మాతా పితృ సమం దైవం న దైవం పితృ మర్చయేత్ సర్వతీర్థ పుణ్యఫలం జ్ఞేయం మాతావందనం ఆచరేత్.
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ. భ్యో నమో నమః. ప్రాణానాజిమ్య అక్షతలు రెండు కూడా తీసుకొని వాసన చూసి వెనక్కి వేసేసేయండి. మృగం బ్రహ్మ భూర్భువస్సువరో. ముక్కు పైన వేసుకొని కళ్ళు మూసుకొని ప్రాణాయామం చేయండి. స్వామి దేవత ప్రీత్యర్థే భగవదాజ్ఞాన ప్రకారేణ భగవత కైంకర్య లోక కళ్యాణార్థం అస్య యజమానస్య గోత్రోద్భవస్య. ముదిరాల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా
నమస్కారం చేసుకోండి దయచేసి.
నమస్కారం చేస్తూ అందరూ కూడా సంకల్పం చెప్పండి. మమ అనుకోండి అందరూ కూడా. మమ సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జ్ఞానతో అజ్ఞానకృత సమస్త పాప క్షయద్వారా శ్రీవల్లీ దేవసేనా సమేత
మమ సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జ్ఞానతో అజ్ఞానకృత సమస్త పాప క్షయద్వారా శ్రీవల్లీ దేవసేనా సమేత
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిద్వారా సమస్త రుణ
స్వామి అనుగ్రహ సిద్ధ్యద్వారా సమస్త రుణబాధ ఈతి బాధ రోగ బాధ శత్రుబాధ నివృత్తి ద్వారా సాగ్రవర్ష శతవర్ష పర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం శ్రీ వల్లీ దేవసేనా సమేత
బాధ రోగబాధ శత్రుబాధ నివృత్తి ద్వారా సాగ్రవర్ష శతవర్షణ పర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం శ్రీ వల్లీ దేవసేనా సమేత
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం లీలా కళ్యాణ మహోత్సవం ఆచార్యముఖేన అహం కరిష్యే.
సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం లీలా కళ్యాణ మహోత్సవం ఆచార్యముఖేన అహం
అందరూ కూడాను గణపతిని ఆరాధన చేస్తే విఘ్నాలను తీసేస్తాడు. మరి వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే గనక మనకుండేటువంటి సాధారణమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో, కోరికలు అంటే గనక మంచి సంతానం కలగడం, ఆ సంతానం వృద్ధిలోకి రావడం, మంచి విద్య రావడం, అనంతరము వివాహం అవ్వడము, వాళ్ళకి కూడా ఎటువంటి లోటుపాటులు ఏమీ కూడా లేకుండా ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వలన వంశం ఎప్పుడూ కూడా వృద్ధిలోకి వస్తూనే ఉంటుందన్నమాట. అలాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం చేస్తూ ఉన్నాము ఈ రోజు మనం అందరము కూడా. కాబట్టి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వలన ఎవరికి కూడా ఎటువంటి సమస్యలున్నా సరే, అందరికీ కూడా ఎటువంటి సమస్యలున్నా సరే అన్నీ కూడా తొలగిపోయి సార్ధ వర్ష శతవర్షణ పర్యంతం 100 సంవత్సరాల కాలం సుఖంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఇచ్చేటువంటిది ఎవరు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు. కాబట్టి అలాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం చేస్తూ ఉన్నాము. అందరూ కూడా శిరస్సు వంచి స్వామి వారికి మనసులో నమస్కారం చేసుకోండి. స్వానుగ్రహం వలన మా యొక్క ఇళ్లలో ఎప్పుడూ కూడా నిత్యము మంగళప్రదమైనటువంటి శుభ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి స్వామి వారిని మనసులో నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఆదో నిర్విఘ్నేన మర్దమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
తదంగా కలశారాధనం కరిష్యే.
ఓం కలశస్య రుద్రకంఠే విష్ణు సమార్చితః.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా.
వృక్షోదాగణా సర్వే హంతద్వీరాసుందరా
ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః.
అంగైశ్రీరా సర్వే గలదామృతమాశ్రితాః
కలశేషు ధావతి పవిత్రే పరిచ్యతే.
ఉక్తైర్యజ్ఞైర్వర్ధతే.
ఆపో వా ఇదగో సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణాపాపః పశవ ఆపో నమాపో మృతమాపః సమ్రాడాపో విరాడాప స్వరాడాప
విరాడాపస్వరాడాపశ్చందాగుష్యాపోజ్యోతిగుష్యాపదగుష్యాపసత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాప.
గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి.
భాగీరథే చ గణపతి గో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
గణపతిం సాంగం సాధుకం సువాహనం సుషష్ఠే పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ హరిద్రాబింబే నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యానం బీజాపూరగదేక్షుగారముగలచక్రాబ్జభాషోత్పలావల్లభజాతపురమగళయా శ్రీశ్రోత్పలభూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. శ్రీవల్లీ దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి,
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే
ఆవాహయామి.
సమర్పయామి.
నమః.
శ్రీ నవరత్నసింహాసనార్థమక్షతాన్ సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
పాదయోః శుద్ధోదకేన స్నానం సమర్పయామి.
పతయే నమః.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అభివస్త్రాసవసనాన్నిర్షాపిధేనో సుదుఃఖా పూయమానః.
అభయంద్రవర్తమేనో హిరణ్యాధ్వశ్వారథినో దేవదోమా.
శ్రీ మహాగణాధిపతయే నమః.
వస్త్రార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాదం పురస్తాద్.
ఆయుష్యం ప్రతిమంజ యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి.
గంధద్వారాంతరాధర్షాం నిత్యపుష్టాంగరీషిణీ.
ఈశ్వరేగో సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో.
శ్రీ మహాగణాధిపతయే నమః.
దివ్య పరిమళ శ్రీచందనం సమర్పయామి. అలంకరణార్థం హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. అతః పుష్పైః పూజయామి.
మహారాజుకి అందరు గట్టిగా చెప్పాలండి. గణపతి మహారాజుకి హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ్.
అందరూ కూడా అక్కడ పుష్పాలు వేస్తుండండి. గం గణేశాయ నమః, గం గణేశాయ నమః అనుకుంటూ పూజ చేస్తుంది. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికట
శర్మ గారికి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
నానావిధ బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నది లక్షదీపోత్సవం.
ఓం ధూర్వసి ధూర్వ ధూర్వంతం ధూర్వదయోస్మాన్ ధూర్వసి ధూర్వయం వయం ధూర్వ దేవానామసి.
ధూర్వంతం ధూర్వదియోస్మాన్ ధూర్వదిదం ధూర్వయం వయం ధూర్వామస్మం దేవానామసే ధూపమాఘ్రాపయామి ధూపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆర్ద్రంజ్వలది జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి
అహమస్మి బ్రహ్మాహమస్మి.
అహమేవాహం మాంజుహోమి స్వాహా. దేవదేవతా.
ఇంత అంటే నేను చాలా బాధపడుతూ ఉంటా. రోజు చూస్తున్నా కొద్దీ నాకు వీలైనంతగా ఖండిస్తాం, కానీ మనకు సరిపోవట్లే. గమ్మత్తేమిటి అంటే మేము ఇంత నిఖచ్చితంగా చెబితే చూడరు. నువ్వు ఏం చేస్తే అది నువ్వు పొందుతావు. ఎలా వచ్చామండి? ఇవాళ మీరందరూ కష్టపడి ఉప్పల్ భగాయత్లో ఒక అపార్ట్మెంట్, ఒక ఇల్లు కొనుక్కున్నారంటే అది మీ కష్టార్జితం. మీరు మీ పిల్లలకు అంత అప్డేట్ వర్షన్ ఇస్తున్నారు, కానీ వాడు వ్యసనాలకు బానిసైపోయి కొన్ని రోజుల తర్వాత మనం వెళ్ళిపోతాం. ఆ ఇల్లు అమ్ముకోడు ఎవడు? ఎవడో అమ్మితేనే కదా మనకు వచ్చింది. నెక్స్ట్ 2 జనరేషన్స్ తర్వాత ఎవడు అనుభవిస్తాడు ఇది? ఆ జ్ఞానం ఉంచండి. అందుకే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడో చెప్పాడు నరసింహ శతకంలో, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమున్నమే కంగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు పొందుగా. ఇండియా భారతదేశం వాడికి తెలుసు. కానీ ఒక హిందువుని అడిగి చూడండి, ఏ దేశంలో ఉంటే బాగుంటావు అంటే ఈ దుర్మార్గుడే మారుతాడు. సంస్కరించబడాల్సింది హిందువు, మారాల్సింది హిందువు. మన ధర్మం, మన సంస్కృతి. ఈ దీపోత్సవాలు పెట్టడం పుణ్యం కోసమా కాదు, ధర్మం కోసం. ఇవాళ మధుసూదన్ రెడ్డి గారు, మా శ్రీహరి, నేను ఒకటి చాలా ఆనందపడతా. ఈ చుట్టూ మీరు చూడండి ఈ నినాదాలు. ఉప్పల్ భగాయత్ అనేటువంటిది నాకు కూడా ఒక ఆలోచన కలిగింది. ఏమిటి అంటే, అరే ఇంత అద్భుతమైనటువంటి ఐఫోకస్ అనేటువంటి సంస్థ ఉన్న ఉప్పల్ భగాయత్ అద్భుతం పండి. నాకు కూడా ఆలోచన కలిగింది, మనం కూడా ఒకటి ట్రై చేస్తే బాగుంటుందేమో. ఎందుకంటే ఐ బట్టి నేను ఇష్టపడతా ఐఫోకస్.
ఒక గురువుల నుంచి వచ్చినటువంటి సంస్థ, లాభాపేక్ష లేని సంస్థ, స్వార్థము లేని సంస్థ, కేవలం లోక సంరక్షణ కోసమే కంకణం కట్టుకున్న సంస్థ ఐఫోకస్. మీ ఉప్పల్లో ఉంది. నాకు మొన్నటి దాకా తెలియదు. ఈ నినాదాలు ఇవన్నీ చూస్తూ ఉంటే నేను ఎందుకోసం వచ్చా అంటే, నిజంగా చెబుతున్నా, మీ ఉప్పల్ భగాయత్కు రావటానికి ఎవడైతే యాడ్స్ ఇచ్చి ప్రచారం చేసుకుంటున్నాడో వాడు దొంగ. రమణ మహర్షి ఎప్పుడైనా సద్గురు నేను అని చెప్పాడా? రమణ మహర్షి ఎప్పుడైనా మీరందరూ అరుణాచలం రండి, కొండ మీదికి రండి అని ఎప్పుడైనా చెప్పాడా రమణ మహర్షి? చెప్పాడు. ఎందుకంటే నిజమైన ఆధ్యాత్మిక వేత్త నిన్ను తన చుట్టూ తిప్పుకోవాలని అనుకోడు. గురువులే కాదు, గురువు నీ ఇంట్లో ఉండి నీ డ్యూటీని కరెక్ట్. కాబట్టి సత్యం మన ధర్మం, ఆధ్యాత్మికత మన ధర్మం. అందుకే ఇతర ఈ ధర్మంలో బ్రతుకుతున్నందుకు అటువంటి దాన్ని మీరు తీసుకోండి. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి కాలనీ, దీపాలు ఎందుకోసం పెట్టాలి? కోటి దీపోత్సవం అంటే ధర్మ సందేహాలు అడుగుతాం. ఒక ఆవిడ అడిగింది, 75 ఏళ్ళు ఆవిడకు, స్వామి నేను 3 వత్తులు పెట్టాలా 2 వత్తులు పెట్టాలా అని అడిగింది. అమ్మా 75 ఏళ్ళ ఇంకా వత్తుల మీదనే కూర్చుంటే నువ్వు ఎప్పుడమ్మా ఇంకా నిజంగా చేరేది? ఈ ప్రశ్న అడగాల్సింది 20 ఏళ్ల వయస్సు. 75 ఏళ్ల వయస్సులో ఇంకా కాకర వత్తులు పెట్టాలా తామర వత్తులు పెట్టాలా? నీ ఏమిటి ఇది పిచ్చి కాకపోతే? మన ఆధ్యాత్మికత ఇక్కడ ఆగిపోయిందా? వత్తుల దగ్గర, దీపాల దగ్గర ఆగిపోయింది ఆధ్యాత్మికత. ఈ దీపం పెట్టడం బహిర్గతం, లోపల జ్ఞాన దీపాన్ని వెలిగించటం అంతర్ముఖ సాధన. ఈ దీపం నీ లోపల జ్ఞాన దీపాన్ని వెలిగించాలి, అప్పుడు కదా దీపం యొక్క సాధన, అప్పుడు కదా. అంతేగాని ఇంకొకరు అంటారు 365 దీపాలు పెడితే అమ్మయ్యా 1 ఇయర్ వరకు దీపం పెట్టాల్సిన పనిలే. ఇదేమైనా లాంగ్ రన్ కాంట్రాక్ట్ అనుకుంటున్నారా? ఏదో ఒకసారి 1 ఇయర్ రీఛార్జ్ చేసేస్తే జియోలో 3000 పెడితే రోజు జీబీ వస్తుంది కదా అదనుకుంటున్నారా? 365 దీపాలు రేపు కార్తీక పౌర్ణమి చూస్తాం. రేపు కార్తీక పౌర్ణమి ఎక్కడ పడితే అక్కడ వత్తుల కట్టలు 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 తెచ్చి తగలబెడుతూ ఉంటారు. ఎల్లుండి మళ్ళీ ఎవరు కనిపించరు. ఇంకా ఎల్లుండి ఇంట్లో దీపాలు లేవు.
కార్తీక మాసం వచ్చింది దీనికోసం కాదు. దీపాలు ఈ 30 రోజులు దీపాలు పెడితే మార్గశీర్ష మాసంలో కూడా దీపం పెట్టే అలవాటు మీకు వస్తుంది అని మన పెద్దలు పెట్టినటువంటి మార్గం. కాబట్టి 365 వత్తులతో దీపాలు వెలిగించటం ఇవన్నీ ప్రిలిమినరీ స్టేజెస్, వాటి నుంచి బయటపడండి. ఇంకో వీడు అడుగుతుంది ఏంటి, ఏ నూనెతో పెట్టాలి? ఏ నూనెతో పెడతాం? మీ అమ్మమ్మ ఏ నూనెతో పెట్టింది? మీ నాయనమ్మ ఏ నూనెతో పెట్టింది? మీ తాత ఏ నూనె పోసాడు? ఇప్పుడు కొత్తగా వచ్చిందండి 9 రకాల నూనెలు. నీ మొహం రా, ఈ నూనెల గోల చచ్చిపోతున్నాం. మాకు తెలిసింది తైలం ఒకటే తైలం. తైలం అంటే తిలల నుంచి వచ్చింది తైలం, నువ్వుల నుంచి వచ్చింది నూనె. ఇక రెండో తైలం తెలియదు మాకు. అంటే ప్రపంచంలో ఆ కొట్టువాడే అమ్మే కొట్టువాడే అవుతాడు కుబేరుడు. కుబేర దీపాలు, ఈ దీపాలు వద్దు. దీపం అంటే మీ ముందు వెలిగింది మట్టి ప్రమిద. ఆ మట్టి ప్రమిదలో ఓ 2 వత్తులు వేసేయండి, దీపం పెట్టండి. ఆ దీపం దగ్గర ఆగిపోకుండా నెక్స్ట్ స్టెప్కు వెళ్ళండి. అది మీకు ఈ దీపోత్సవం నేర్పించాడు. మన ఆధ్యాత్మికత ఆచారాల దగ్గర ఆగితే అది మూఢత్వం. ఆచారాలను దాటి అంతర్ముఖ సాధన. అక్కడ వెనుక కూర్చున్నాడు శివుడు, మీరు చూస్తున్నారు ఎలా ఉన్నాడు ఆయన? శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం. ఆయన ఫస్ట్ వర్డ్ ఏమిటి ఆయన దాంట్లో? శాంతం. శాంతం. ఆ శాంతం మనకు రావాలి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. కాబట్టి మంచి కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేశారు. నేను చెప్పాల్సింది ఒకటే, మన ధర్మం, మన సంస్కృతి. రోజు పూజా గదిలో దీపాలు పెట్టండి. మళ్ళీ దీనిలో ధర్మ సందేహం అడగదు. పురుషులు పెట్టాలా, స్త్రీలు పెట్టాలా? వెంటనే ఇక్కడ ఎంతమంది మగవాళ్ళు ఇంట్లో దీపం పెడతారు? ఒకసారి చేతులు లేవడండి. చాలా మంది ఉన్నారు, పర్వాలేదు. ఇక లేవట్టని వాళ్ళంతా అర్థమైపోయింది. ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళు నాకు వచ్చి చెప్తారు, ఏమని అంటే, మా ఆయన మీరు చెప్పండి, నువ్వు చెబితేనే వినని వాడు నేను చెప్తే వింటాడా? ఏదో నా ముందర భయంకో దేనికో పెడతా అంటాడు.
మార్పు రావాల్సింది మీతోనే. మ్యారేజ్ డేకు చందనా బ్రదర్స్లో వచ్చిన అప్డేట్ చీర కొనివ్వకపోతే మీరు ఏం చేస్తారో, దీపం పెట్టకపోతే కూడా అదే చెయ్యండి, ఖచ్చితంగా పెడతాడు. ఇంట్లో గుర్తుపెట్టుకోండి, ప్రతి పురుషుడు మొట్టమొదటి పురుషులు దీపం, ఎందుకంటే చాలా మంది పురుషులు పూజ.